అనుదిన బైబిల్ వాగ్దానం. కీర్తనలు తొంభై మూడవ అధ్యాయం రెండవ వచనం. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను, సదాకాలము ఉన్నవాడవు నీవే. ఈ వాక్యం దేవుని యొక్క శాశ్వతను మరియు పరిపాలనను తెలియజేస్తుంది. సింహాసనం అనేది అధికారానికి, రాజ్యానికి సంకేతం. దేవుని సింహాసనం అంటే ఆయన పరిపాలన ఆది కాలము నుండి, అంటే సమయము మొదలైనప్పటి నుండి స్థిరంగా ఉంది. దేవుడు మారిపోడు. ఆయన రాజ్యము వందల యుగములైన నిలిచే శాశ్వతమైనది. మన జీవితం మారిపోతూ ఉంటుంది, ప్రపంచపు రాజులు మారిపోతారు, కానీ దేవుని సింహాసనం ఎప్పటికీ మారదు. ఇది మనకు ఆశ్రయము మరియు నమ్మకాన్ని ఇస్తుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ పరలోకపు తండ్రి, యుగ యుగములకు రాజైన పరలోకపు తండ్రి, నీ సింహాసనం ఆదిలో నుండే నిలిచియున్నది. నీ పరిపాలన ఎప్పటికీ నిలిచేది. నా జీవితం మీద నీ రాజ్యాధిపత్యాన్ని స్థాపించుము. నీ మహిమ నన్ను నిత్యము నడిపించునుగాక. నా ప్రియమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను ప్రభువా, ఆమెన్. దేవుడు ఈ వాక్యమును మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.